అందరూ నీ గురించి నువ్వు బాగుండాలని కోరుకుంటూ ఉంటావు ప్రతిరోజు.
క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి సిచ్యువేషన్లో తను ఇరవై ఏడో తారీఖు ప్రకటించింది.
Thank you. Thank you అన్న. మీకోసం నిజంగా నేను అనుకోని కూడా అనుకోలేదన్న.
ఇరవై ఏడు అంటే ఏదైతే జూనియర్ NTR మూవీ దేవర రిలీజ్కి అభిమానులు ఆ మూవీని చూసి చనిపోతాను,
అసలు మీరు ఈ టయానికి ఇట్లా మాట్లాడతారని చెప్పని. నాకు మాటలు కూడా రావట్లేదన్న అసలు కనీసము.
నాకు అసలు అంత కాదు, నువ్వు బాగా నవ్వుతున్నావు, నాకు అది చాలా
కనీసం నన్ను బతికించకపోయినా పర్లేదు, ఎన్టీఆర్ని ఒకసారి చూడాలి అని
లేదన్న.
నవ్వే నవ్వే చాలా రోగాలకి నివారణం అని చెప్పి ఒక ఒక సేయింగ్ ఉంది.
అభిమానులు తెలిసినటువంటి అలాగే NTR ప్రకాశం ప్రస్తుతం బెంగళూరులో
యెస్ అన్న. మీరు చె
సో అలా ధైర్యంగా నవ్వుతా ఉండు.
ఉండేటువంటి క్యాన్సర్ హాస్పిటల్లో ఏదైతే కౌశిక్ తన అభిమానులకి ఎన్టీఆర్తో మాట్లాడుతున్నటువంటి
మీరు చెప్పారు కదన్న, జీవితం అనేది కష్టము. చావు వరకు పోయేసి వెనక్కి రండి అని చెప్పని చెప్పని. భయపడినప్పుడల్లా అదే మాట చూస్తాను.
నీకేం నీకేం కాదు, నీకేం కాదు.
కాస్త చాలా పవర్ఫుల్గా
మీ అమ్మ నాన్నల ఆశీస్సులు ఉన్నాయి,
అన్నా.
జరిగినటువంటి పరిస్థితి సిచ్యువేషన్ ఏంటి, నేను మీకు ఆర్టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అంతమంది అభిమానుల ఆశీస్సులు ఉంది, మీ కుటుంబ సభ్యుల ఆశీస్సులు ఉంది. నేను కోరుకుంటూ ఉంటాను, నీ కోసం ప్రే చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. అన్న.
సో చూస్తే విందాం అసలు NTR ఏం మాట్లాడుతున్నారు.
నువ్వు త్వరగా నువ్వు త్వరగా ఎంత త్వరగా అయితే అంత త్వరగా మంచిగా అయిపోతే మనం త్వరగా కలవాలి మన ఇద్దరం.
ఆగు ఆగు ఆగు.
ఖచ్చితంగా అన్న. నేను కలుస్తానన్నా.
లేకపోతే నేనే వీలు చూసుకొని నేనే వీలు చూసుకొని నిన్ను వచ్చి కలుస్తాను.
ఖచ్చితంగా మిమ్మల్ని ఒకసారన్నా కలవాలన్నా ఖచ్చితంగా.
అయ్యో ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా
మీ దగ్గర ఇది ప్రమోషన్స్ కాబట్టి కష్టమైంది గానీ లేకుంటే వచ్చింటారన్న మీరు. నాకు తెలుసన్న, నమ్మకం ఉంది.
నేను వస్తాను. నేను తప్పకుండా తప్పకుండా వచ్చి నిన్ను కలుస్తాను.
అన్నా.
నువ్వు కోలుకొని వచ్చి నువ్వు నన్ను కలవాలి ఇక్కడ.
ఆ! ఖచ్చితంగా అన్న. నేను వస్తానన్నా. చాలా హ్యాపీగా ఉంది. అసలు నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదన్న ఈ టైంలో. నేను నిజంగా ఇప్పుడైతే ప్రశాంతంగా ట్రీట్మెంట్ తీసుకుంటాను. హ్యాపీగా ట్రీట్మెంట్ తీసుకొని
వెరీ గుడ్, వెరీ గుడ్. అట్లాగే ఉండాలి. ఆ ట్రీట్మెంట్ తీసుకోవాలి, ధైర్యంగా ఉండాలి.
హ్మ్.
మనకేం కాదు, మనకేమీ అవ్వదు,
ఖచ్చితంగా అన్న. హ్మ్. ఖచ్చితంగా అన్న. నేను ఒకటే పాజిటివ్ మైండ్‌సెట్‌లోనే ఉన్నానన్న. ఏం కాదని ఉన్నాను.
అంతే. Very good, very good, very good.
కానీ ఒ ఒకటే బాధ.
అలాగే ఉండాలి. పైన దేవుడు ఉన్నాడు, అమ్మ నాన్న ఆశీస్సులు ఉన్నాయి, మేమందరం మా అందరి సపోర్ట్ ఉంటుంది నీకు, మా అందరి ప్రేయర్స్ ఉంటుంది నీకు.
ఖచ్చితంగా అన్న.
త్వరగా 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 కోలుకోవాలి నువ్వు.
త్వరగా వచ్చేస్తానన్న.